జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.
కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారుమోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
మా ఊరి రామయ్యకి రెండవ రోజు పట్టాభిషేకం కన్నుల పండుగగా సాగింది. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య ఆద్యాంతం భక్తుల మదిలో నిలిచిపోయే ఘట్టం ఇది. నీలమేఘశ్యాముడు నీరజాక్షి సీతమ్మతో పట్టాభిషేకుడైన ఘట్టం చూసి మైమరిచిపోయామనుకోండి. అలాగే మా ఊరి ప్రజలందరూ దేవుని పట్టాభిషేకం తరువాత వసంతాలైతే జరుపుకుంటాం. ఎంతో ఆహ్లాదకరంగా కన్నుల పండుగగా జరిగే వసంతాల వేడుకని మీ కనులారా చూసి వీక్షించి తరించండి.
Rama Jaya Rama Jaya Jaya Rama.
Srirama Jaya Rama Jaya Jaya Rama.
Srirama Jaya Rama Jaya Jaya Rama. Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Rama Jaya Jaya Rama.
Rama Srirama Rama Raghurama, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా rama శ్రీరామ rama రఘురామ.
తర్వాత లక్ష్మణ భరత శత్రుఘ్నులు వీళ్ళ ముగ్గురు కూడా జ్యేష్ఠ భ్రాత పితురు సమాన అని శాస్త్రం చెప్పింది. అంటే ఒక తండ్రికి ఐదుగురు బిడ్డలు కనుక ఉంటే ఆ ఐదుగురు బిడ్డల్లో శ్రీరామ జయ రామ జయ జయ rama, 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 rama శ్రీరామ జయ రామ జయ జయ rama. రాజా రామచంద్ర ప్రభువుకి రామచంద్ర.
జై శ్రీరామ్.